నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా జాబ్ న్యూస్ గురించి మాట్లాడతాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. ప్రతి జాబ్ అప్డేట్స్ మీకు అందించబడుతుంది. సో జెన్యున్గా ఉన్నటువంటి అప్డేట్ మాత్రమే మీకు ఇవ్వబడుతుంది. మైనార్టీ గురుకుల పాఠశాల మరియు కళాశాలలోని ఔట్సోర్సింగ్ ఉద్యోగులకు దరఖాస్తు స్వీకరణ చేస్తున్నారు. మరి ఇంకా కేవలం మూడు రోజులు మాత్రమే ఉంది. సో వీళ్ళకు జీతం వచ్చేసి జేఎల్కు ముప్పై ఏడు వేల శాలరీ ఉంది. వీళ్ళకు పిఎఫ్ ప్లస్ శాలరీ ఇస్తారు. PGT వాళ్ళకి వచ్చేసి ముప్పై మూడు వేల శాలరీ ఉంటుంది, అంటే ముప్పై వేల వరకు శాలరీ వస్తుంది, ఇంకా మూడు వేల వరకు పిఎఫ్ ఇస్తారు. TGT వాళ్ళకి వచ్చేసి ఇరవై ఏడు వేల శాలరీ ఉంటుంది, ఇంకా మూడు వేల వరకు పిఎఫ్ ఇస్తారు వీళ్ళకు. సో ఈ జిల్లా వారికి ప్రధానంగా మరి శుభవార్త ఇది. మనకు వచ్చినటువంటి ప్రధాన న్యూస్ ఇది ఏం చూద్దాము. తెలంగాణ మైనార్టీ గురుకుల పాఠశాల మరియు కళాశాల యందు కరీంనగర్ జిల్లాలోని సో నడుస్తున్నటువంటి కొన్ని పాఠశాలల్లో మరియు కళాశాలలోని కొన్ని వేకెన్సీ ఉన్నాయి. వివిధ సబ్జెక్టులో వేకెన్సీ ఉన్నాయి. ఆ వాటిని అవుట్సోర్సింగ్ విధానంలో ఎలా నింపబోతున్నారు? అవుట్సోర్సింగ్ విధానంలో నింపబోతున్నారు. ఇది ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్ ద్వారా భర్తీ చేసుకో అంటే దరఖాస్తు చేసుకోవాలి. సో మరి ఏమేమి పోస్టులు ఉన్నాయి అనేది చూద్దాము. ఏమేమి పోస్టులు ఉన్నాయంటే ఇక్కడ చూసినట్లయితే ఖాళీలు కరీంనగర్ బాయ్స్ టూలో జూనియర్ లెక్చరర్ ఎకనామిక్స్ ఒక పోస్ట్ ఉంది. బాయ్స్ టూ అంటే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. గర్ల్ అంటే మేడం ఇక్కడ వాళ్ళు ఉమెన్ అయినా మెన్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఒక పోస్ట్ ఉంది, అంటే వీళ్ళకి ముప్పై ఏడు వేల శాలరీ ఉంటుంది. మానకొండూరు బాయ్స్ వన్లో PGT ఫిజిక్స్ ఉంది. బాయ్స్ అంటే జనరల్, ఇది ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, మెన్ అయినా ఉమెన్ అయినా. జమ్మికుంట గర్ల్స్ వన్లో టీజీటీ సోషల్ మహిళా అభ్యర్థులు ఉంది. కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఎందుకంటే గర్ల్స్ స్కూల్లో కేవలం అంటే ఇక్కడ ఉమెన్స్ మాత్రమే బోధించాలనేది గవర్నమెంట్ సర్క్యులర్ తెచ్చింది. అందువల్ల లాస్ట్ ఇయర్ నుంచి అంటే ఇక్కడ లాస్ట్ ఇయర్ నుంచి అట్లా గర్ల్స్ స్కూల్లో అంటే బాయ్స్ స్కూల్లో ఎవరైనా బోధించవచ్చు, బాయ్స్ స్కూల్లో మేడమ్స్ అయినా బోధించవచ్చు, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ బోధించవచ్చు, అంటే ఇక్కడ మెన్ అయినా ఉమెన్ బోధించవచ్చు. కానీ గర్ల్స్ స్కూల్లో కేవలం ఓన్లీ ఉమెన్స్ మాత్రమే, అంటే టీచర్స్ ఇక్కడ మేడమ్స్ మాత్రమే బోధించాలనేది సర్క్యులర్ ఇచ్చారు. కాబట్టి అందువల్ల చాలా క్లియర్గా చెప్తున్నాం. నెక్స్ట్ కరీంనగర్ బాయ్స్ వన్లో జూనియర్ లెక్చరర్ ఒకటి ఒక పోస్ట్ ఉంది. సో అది జనరల్ పోస్ట్ కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. తర్వాత కరీంనగర్ గర్ల్స్ కరీంనగర్ గర్ల్స్ వన్లోని టీజీటీ సైన్స్ పోస్ట్ ఉంది. గర్ల్స్ అంటే ఇక ఉమెన్స్కి అవకాశం ఉంది అది. మరి ఇవన్నీ ఎక్కడ అప్లై చేసుకోవాలి అని చూసినట్లయితే ఫస్ట్ దీనికి అర్హతలు ఏంటి? JL మామూలుగా జేఎల్కి అయితే పీజీటీకి కామన్గా పీజీతో పాటు బీఈడి ఉండాలి, టెట్ కూడా ఉంటే బెటర్. సో అంటే అదేవిధంగా టీజీటీకి అయితేనేమో బీఈడి అంటే డిగ్రీ కలిగి ఉండి బీఈడి ఉండాలనేది కంపల్సరీ. ఇక్కడ కొన్ని సబ్జెక్టులలో మహిళా అభ్యర్థులకు ఉంది, కొన్ని సబ్జెక్టులలో జనరల్ పోస్ట్ ఉంది కాబట్టి ఎక్కువ మీకు చెప్పాను ఆల్రెడీ అక్కడ.
సో మొత్తం మీద అయితే అది దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి నవంబర్ ఆరవ తేదీ ఐదు గంటల లోపు మీకు దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. సో దరఖాస్తు ఏమేమి సమర్పించాలి అంటే ఇక్కడ మీ tenth class memo, inter, degree, P G, B E D memo, మీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, రెండు ఫోటోలు, సో బయోడేటా ఫాము, ఇవన్నీ కూడా మీరు అవి తీసుకెళ్ళి ఒక ఒక సెట్ జిరాక్స్ మీకు ఎక్కడ సో ఎక్కడ అందజేయాలి సార్ అంటే ఇక్కడ మీకు ఆ అడ్రస్ కూడా మీకు తెలియజేస్తాము. కరీంనగర్లోని ఎక్కడ దరఖాస్తు సమర్పించాల్సినటువంటి ఎక్కడ సార్ అంటే జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ collectorate collectorate building room number one zero eight first floor Karimnagar. అంటే ఇది కలెక్టరేట్ బిల్డింగ్లోని room number one zero eight అక్కడ ఆ నెంబర్లో రూమ్ నెంబర్ వన్ జీరో ఎయిట్లో మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీ యొక్క రెజ్యూము రెజ్యూమ్ ఇవ్వాల్సి వస్తుంది. ఓకేనా. ఇంకా ఏంటి మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేయగలరు. సో మేమేంటి మేజర్గా బయోడేటా ఫాము, మీరు ఎంత క్వాలిఫికేషన్ ఉందో అంతవరకు ఉన్నటువంటి జిరాక్స్ సెట్ అన్నీ కూడా మీరు అందజేసినట్లయితే సో మీకు తప్పకుండా వాళ్ళు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన తర్వాత మీకు ఒకరోజు డెమో ప్లస్ ఇంటర్వ్యూ ఉంటుంది. డెమో అదే డెమో ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల పాటు డెమో ఉంటుంది. ఆ తర్వాత ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. కాబట్టి ఆ విధంగా మీకు నిర్వహిస్తారు. కాబట్టి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీకు సో తప్పకుండా అప్డేట్ ఇస్తాను. So thank you to all.